నేను ఆరో తరగతి చదువుతున్నాను నాకు రోల్ నెంబర్ వన్ అయితే ఇచ్చా సార్ కొన్ని రోజుల నుంచి ఇలా నడుపుతున్నారు ఏంటంటే కుర్రవార్రోజులు ఎస్విపేట ఏం పేకలేరు మాల జాతి ఏం పేకల సార్ ఏమో ఇలా మీ ఏం ఎస్వల్ ఏం కాదు మీరేమన్నా పెద్ద కూడింగ్ అనుకుంటున్నారా ఎస్ ఎస్ అంటే ఎవరు భయపడరు అని శ్రీని సార్ అంటున్నారు మాకు ఈ ఇద్దరి చార్లు వద్దు మాకు మేము ఈ కి రావాలనుకుంటలేదు అసలు మరి సార్లు సార్లు అన్నం వాళ్ళంచే కూరలు కూడా అన్నం పట్టారని మేము నమ్ముతున్నాం అలాగే ఈ ఇద్దరు ఇచ్చాం సార్లు తీసేవాలని మేము కోరుకుంటున్నాం సైకిల్ తాళం గురించి పైకి వెళ్తాము నాకు అడికి కడుతున్నారు పిలిచి ఇక్కడ కడుతున్నారు మా క్లాస్ లో చదువుకున్న వాళ్ళు అదే వాటి నుంచి వచ్చే వాళ్ళు అందరిని ఒకసేకి అన్నారు మళ్ళీ ఏమో మా క్లాస్ లో చదువుకున్న ముందు అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారు మాకి సార్ వద్దు మళ్ళీ వేరే వాళ్ళు మళ్ళీ ఎస్సీ వాళ్ళు పెద్ద పుడింగ్ ఏం చేయలేరు అన్నారు ఈ గందర్ పకిగానే మనం మా క్లాసులనేన ఊలో తీంగునatte సేగ్లక్ మరి కుటరి బిరో పెద్ద పొడుంగలకుంటారా రెంద్రపు కొడెసుకోవచ్చని చెప్పి పెద్ద ఆ సబ్జెక్ట్ రంగా ప్రాప్తిచరంగా మాలేది చెంగలది నాది ఇది बाकी పోరాటం నాకు క్లాసెల్డపు బయట పంపించతరు కాపకోరని అక్కడ క్లాసుకొచ్చే వాళ్ళన ఇద్దర్ తో తప్పొనసరే యా సివిల్ బాంబ్ చేసి వసివన్ క్లాసుకొచ్చే వాళ్ళన దాని గునిజే వచ్చా ఈ పోరాటం మాత్రం ఆప ఈ పోరాటం అలా ఉంటది మీరు మాకు కొత్త హెచ్చమ్ పంపించండి ఈ పోరాటం మాత్రం అస్సలు ఆగదా మాకు ఈ సార్ వద్దు నవేషన్ అసలు చెండగలు నీ స్కూల్లో చదువుకోన మా ఎత్తు సార్ అయితే అస్సలు పోయ ఆడపిల్లలోనే చెడ్డగా చెల్లుస్తున్నాయి అయ్యా మా మా చెల్లిని అనియా ఏదో రా మమ్మల్ని పని పనిచేయకుండా మా తన పని చేస్తలేదు మా చెడ్డలో తీసుకెళ్ళిపోయాను దాన్ని బట్టి మీరు చర్యలు తీసుకోవాలనియా ఇలాగా మా కొన్ని రోజుల నుంచి ఇలాగా జరిపిస్తున్నారు ప్రతిసారు మీ జాతి ఏంటనేట్రా మీ అదో జాతి అని తింటున్నారు అలాగే చిన్న పిల్లలు ఎస్సీలు మీ ఎస్సీలు ఏం చేయలేదు ఎస్సీలు పైబడి రోల్పోలే ఎస్సీలు ఏమన్నా పెద్ద పొడింగలు అనుకున్నారా అని తిట్టారు అందుకని తిట్నా మేము మేము కొట్టామని సార్ సార్ ముందు అంత పంప్లైంట్ వెళ్ళింది సార్ ఆ ఎస్సీ అన్నవాడు మమ్మల్ని కొడుకుంటే మేము సార్ మమ్మల్ని కొడుతున్నారు అలాగే అందులో ఉన్న మమ్మల్ని బయటికి పంపించేస్తున్నారు అలాగే వచ్చేసి మా డాడీ కంప్లీట్ అయితే మా డాడీ తాగి వస్తున్నానంట మా డాడీ తాగిపోతా నువ్వు మీ డాడీ తాగుతున్నా నువ్వు తాగుతా పెట్టి మీ అని మీ డాడీ పెద్ద తాగుపోతా అని తిరుగుతున్నాడు అలాగే మేము సిగరెట్ కాల్తున్నాం అన్ని కాలం అని చెప్తున్నారు ఏం జాతర అదో జాతి అని బొసల్ సింగ్ గెడ్డం సురేష్ భూషణ్ సార్ అదేంటి నా పేరు నావకుమార్ అండి మా అమ్మాయి మా అబ్బాయి స్కూల్లోనే వేసానండి మా అమ్మ పిల్లల్ని ఇద్దరినే జాయిన్ చేసుకుని అంటే సార్ కాలేజ్ పెట్టుకొని జాయిన్ చేశానండి జాయిన్ చేస్తే ఈ రాగలోని మరి పుల్లడు ఏమైనా తప్పు చేస్తే నన్ను పిలిపించి అడగాలండి అడగకంత మీ నాన్న తాగి తాగి మీ నాన్న పచ్చగా వచ్చి చల్లిపోయాడు నువ్వు అలా చచ్చిపోయారా అనేసి పిల్లల్ని అంటున్నాడు ఏంటండి ఈ రాగాలో పిల్లని కూడా మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ వీళ్ళ ఇంటికాడ గిల్లు కడుక్కొని ని బతుంటే నువ్వు ఆ గిన్నెలు తోముకొని బతికే ఎంత నువ్వు బండికి రావడం అనేసి పిల్లల్ని ఎవరు చెందుతున్నాడు అంటే అండి మరి ఆ పిలువకి నా పరిస్థితి రాకూడదనే కదండి హెచ్ఎంసార్ ఎత్తుకొని బతు మలుకొని నేను పిల్లలు జాయిన్ చేసుకుంటే మరి ఆ మాటలు అంటుంటే ఆ పిల్లలు బాధ కలిగి మరి ఇంటికి వచ్చి చెప్పినా కాబట్టి నేను మీరు మీరు చెప్పింది చెయ్యకే కాదా మీ హెచ్ఎంసార్ కోట పడుతున్నాడు నేను మందరి నుంచి అలా రెండు మూడు సీట్లు అన్నాడంటే పిల్లలు స్కూల్కి వెళ్ళాను ఎంతకొచ్చింది ఇకలాగా మేము చెప్పు కడుకుంటాం ఎంత వచ్చిందని పిల్లలు ఏడుతుంటే బాధ కలిగి వచ్చి అడగనాకని హెచ్ఎం హెచ్ఎంసార్ మా పిల్లలు రావడదు కదండి ఎందుకంటే మా బాధ ఏదో ఇప్పుడు నా పిల్లలు పెట్టే కదండి నేను బతుకుతున్నాను ఆ పిల్లలు కూడా చచ్చిపోతే ఇంకెవరు ఎట్లా బదులుతున్నాడు పేరు వరలక్ష్మి నా పిల్లల్నే సార్ ఎంత కోట నేను ఏదో లేని వాళ్ళు మేము లేని అయ్యి పొత్తులు అమ్ముకుంటున్నాను అని అంటున్నా ఏదో చిన్న లేపరు పెట్టుకున్నాను నేను ఏపర్ పెట్టుకుంటే నా పిల్లలు నా పొత్తులు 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 అమ్ముతున్నా పొత్తులు అమ్ముతున్నా అంటున్నారు మళ్ళీ నాన్న తీసుకొని చెప్తే బయటకు పంపించేసారు గొడవ పెట్టుకుంటా మా ఆయన పేరు వెంట తాతారో ఇక నా పిల్లల్ని హెచ్ఎం సార్ చాలా మాట్లాడుతున్నాడు పొత్తులు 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 అంటున్నా పొత్తుల తేవే పొత్తుల నన్ను అంటున్నాడు మరి ఒంట్లో పోయారమ్మా మరి ఇంట్లో పోయారినట్టుగా సార్

అలాగే కులం అలాగే మతం పేరుతో ఉపాధ్యాయులు మాట్లాడడం జరుగుతుంది స్వతంత్రం వచ్చేసి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయినా సరే ఇంకా కులతో ఇక్కడ ఉన్న మాకు పక్కనున్న ప్రజలతో ఎటువంటి ఇబ్బంది లేదు కానీ ఈ స్కూల్లో పనిచేసే ఉపాధ్యాయులు మాత్రం పిల్లలకు నూరిపోతున్నారు ఏదైనా సమస్య ఉంటే తల్లిదండ్రులు చెప్పాలి తప్ప ఈ మేము ఏం చెప్తున్నాం అంటే పిల్లలను దండించే హక్కు ఉంది తప్ప కులం పేరుతో దూషించే హక్కు మీకు ఎవరికి ఎవరిచ్చారనేది మేము డిమాండ్ చేస్తున్నాం ఏదైనా సరే కులం పేరుతో మాట్లాడడం మతం పేరుతో మాట్లాడడం మేము చేసే పనిని వ్యక్తరించి మాట్లాడడం తల్లిదండ్రుల్ని తక్కువగా చేసి మాట్లాడడం పిల్లల పిల్లల మీద పిల్లల్లో లేనిపోని ఇబ్బందులు కలగజేసే విధంగా ఇక్కడ స్థానికమైన ఇచ్చాము అలాగే టీచర్స్ ఆలోచనలు ఉన్నాయి దీన్ని పూర్తిగా మేము ఖండితున్నాం ఏదేమైనా జిల్లాధికారులు వచ్చి ఈ సమస్యను పరిష్కారం చేసేంత వరకు ఈ పోరాటం కొనసాగిస్తాం అంటే అధికారులు ఎప్పుడు కూడా ఆ ఇక్కడ ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయి మేము పిల్లలకి నాణ్యమైన విద్య అందిస్తున్నాం అలాగే నాణ్యంగా మేము పిల్లల్ని చూసుకుంటున్నాం ఈ అనేసి గొప్పలు చెప్పుకోవడం తప్ప ఇక్కడ స్థానికంగా ఉన్న ఉపాధ్యాయులు ఏం చెప్తున్నారో ద్వారా స్థానికంగా పిల్లలు ఏ సమస్య అయితే ఎదుర్కొంటున్నారో ఆ సమస్యల్ని పట్టించుకోకుండా గాలికొందేసి కులం కులాన్ని మతాన్ని ఆచూ గిపేసి తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టే ఆలోచనలో ఈ స్కూల్ యాజమాన్యం ఉంది కాబట్టి ఈ స్కూల్ యాజమాన్యం మీద అధికారులు అలాగే ఈ స్థానిక మీద పిఠాపురం నియోజకవర్గం ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో డిప్యూటీ సీఎం ఇలా స్కూల్ పిల్లలకి గొప్పలు మంచిగా విద్య అందిన అలాగే ఫుడ్ అందిన అన్నారు తప్ప ఇక్కడ జరిగే అక్రమాలకు కానీ ఇక్కడ జరిగే పిల్లల మీద జరిగే నైతికత బాధ్యత వహించి అధికారులు ఖచ్చితంగా అధికారులు వచ్చి ఇది మిగిలి తేల్చేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగిస్తాం ఇది తాత్కాలిక ఆపేస్తామే కానీ మా పిల్లలు పిల్లల్లో ఈ విశ్వేశాన్ని ఇక్కడ ఇప్పుడు తొలగించకపోతే రేపు గ్రామంలోనూ అలాగే మండలంలో కూడా పెద్ద ఒప్పందం అయ్యే అవకాశం ఉంది కాబట్టి అధికారులు దీని మీద చర్యలు తీసుకోవాలని చర్యలు తీసుకోకపోతే ఈ ఈ పోరాటాలను ఉధృతం చేసి ఇప్పుడే ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలనేసి మేము మండల తరఫున హెచ్చరిక చేస్తున్నాం సిపిఎంల ప్రశ్న లిబరీలో ఇప్పుడు ఇక్కడ ఎండపీ సంబంధించి పిల్లలు ఏదైతే అంటే హెచ్ఎం గారు ఏదైతే ఉన్నదో చాలా దుర్భాషలతో చాలా ఆయన నోటికొచ్చినట్టు మాట్లాడి మరి ఎందుకంటే వాళ్ళ వృత్తి కోసం కూడా మరి వాళ్ళు మాట్లాడడం కూడా జరిగిందండి ఎందుకంటే వాళ్ళు ఏ వృత్తి చేసుకుంటే అతనికి ఎందుకండి డిప్యూటీ సిఎం గారు మీరు బంగారు పరిపాలన ఇస్తారని చెప్పారు చాలా మాకు బంగారు పరిపాలన వద్దండి మా పిల్లలు చదువుకోలేక పాఠశాలలు ఉన్నాయి అన్నది మీరు గమనించండి సారు ఎందుకంటే పాఠశాలకి మేము ఏది పంపినాం అది పంపుతాం అన్నది కాకుండా పిల్లలు తల్లిలో ఏదైతే ఉందో ఇవాళ కన్నీరుతో మరి కన్నీరు కార్చుకుంటూ కూడా ఆ పిల్లలు ఏ ఆ పిల్లలు మా పిల్లల భవిష్యత్తు మాకు ఏమైపోతుంది అనేసి ఆ తల్లు ఏడుతూ ఉన్నారండి మరి కంపల్సరీగా ఎందుకంటే మీరు ఏదైతే ఉన్నదో మీరు బంగారు పైతే మా పిల్లలకి బంగారు పలుపాలని తన మీరు రాజకీయాల్లోకి రావడం జరిగింది రాజకీయాల్లో రావడం జరిగింది కాబట్టి మీరు బంగారు పలుపా ఇవ్వద్దండి స్కూల్లో ఏం జరుగుతుందో పిల్లలకు అసహాయంగా మాట్లాడడం ఆ బూతులు ఆ పిల్లలకు బూతులు కూడా మీరు మీ ఇద్దరికి ఏం ఇంకొందని కూడా పిల్లల్ని నడవచ్చు పరిస్థితి ఏమి సార్ కి మరి ఏదైనా సరే అతను వెంటనే కూడా సస్పెండ్ చేసి ఎక్కడెక్కడ లేని అధికారులు అందరూ కూడా ఇక్కడ రావాలనేసి మీరు సరే నిర్ణయం తీసుకుని మాకు సరే పరిష్కారం చూపిస్తారని మా పిల్లలకు తాటి కులం పేరుతోటి తిట్టి మీరు మా మాలో ఎస్ అనేసి కులం పేరుతోటి తిట్టి ఆ పిల్లల కాపుల పిల్లలు ఏదైతే ఉన్నదో మరి మా పిల్లలు కులం పేరుతో తిరుతా ఉన్నారండి మరి ఆ పిల్లలమ్మ లోపల పెట్టి మా పిల్లలమ్మ బయట పెట్టడం కూడా జరుగుతుందండి చూడలేను మరి వ్యక్తిగతంగా రాజకీయంగా జరుగుతూ ఉన్నదండి చూలు చూలవారు అంటే కూడాను మరి ఇక్కడ హెచ్ఎం గారు ఏదైతే ఉన్నదో కంపల్సరీగా మరి ఆయన మీద చర్యలు తీసుకుని మీరు మీరు పర్చిమెంట్ కి కంపల్సరీగా పర్సిమెంట్ తీసుకుంటేనే కానీ మేము ఈ నిరాధార దీక్ష ఏదైతే ఉందో మేము మీరు నిర్ణయించండి మాకు సరైన పరిష్కారం చూపితేనే కానీ మీరు డిప్యూటీ సీఎం గారు మీరు ఎక్కడున్నా సరే మరి ఇక్కడ మీ అధికారులు ఎవరైతే ఉన్నారో ఇవన్నీ వచ్చి మీరు అమలులో తీసుకుని మరి పిల్లలకి న్యాయం ఏంటిది మీరు చేస్తారని మీరు న్యాయం చేసే వరకు కూడా మా పోరాటం కూడా ఆగదనేసి ఎందుకంటే ఒకళ్ళమ్మ పొత్తులు అమ్ముకున్నారనేసి ఒకళ్ళమ్మ ఇంట్లో అంచుతారనేసి మా పిల్లలకి ఇదని నేర్పడం పాఠశాలలోను ఇది కాదు కదా పిల్లలకి మీరు ఏం నేర్పుతారనేసి మీరు ఏం మెసేజ్ ఇస్తారనేసి మీరు డిప్యూటీ సిఎం ఎలాగో అవే అవినప్పుడు మీరు ఏ ఏ హామీలు ఇచ్చారు మరి మా పిల్లలకి మరి సరైన దాట్లో నడిపిస్తారనేసి మరి మీరందరూ కూడా సరైన నిర్ణయం తీసుకుని సరిగా మీరు ఆలోచించి మరి సరైన ఈ అన్నపూర్ణ శివులు ఏదైతే ఉన్నదో కంపల్సరీ ఇక్కడ ఉన్న ఉన్నా ఏదైతే ఉందో ప్రతి శివులన్నీ కూడా సరైన సౌకర్యాలు లేవు ఎందుకంటే ఆ తిండి విషయంలో కూడా సరిగా కూడా అవి తిండి విషయంలో కానీ ఆ పిల్లలు ఒక ఐదు కిలోమీటర్లు వెళ్ళి రాడు మళ్ళా ఐదు కిలోమీటర్లు మళ్ళీ ఎక్కడ రాడు ఆడపిల్లలు మా ఆడపిల్లలకి అంటేది స్వతంత్రం అంటేది లేదు ఏ ఏ టైంలో ఏం జరుగుతుందని కూడా బాధగా ఉండి మేము చాలా భయపడుతూ ఉన్నాము మీ శరీరం శరీరం తీసుకుని ఎండపల్లి ఏదైతే ఉందో ఈ ఎండపల్ని కొత్తపల్లి మండలం తూర్పుగోదావరి జిల్లా కొత్తపల్లి మండలం ఏదైతే ఉందో మీరు శరీరం చర్యలు తీసుకుని మీరు శరీరం నిర్ణయం మా ఉద్యమం కంపల్సరీగా మేము ఆపు